vruschika rasi వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఏర్పడబోతున్నాయి. అనుకున్న విధి విధానంగా ఒకానొక స్థిరాస్తిని అమ్మగలుగుతారు, రుణాలను తీర్చగలుగుతారు. వ్యాపార నిమిత్తం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగానే ఉంటాయి. శత్రువర్గం బలోపేతమవుతున్నారన్నటువంటి ఆందోళన అధికంగా పెరుగుతుంది. మనం చేయగలిగింది ఏమీ లేదు కదా అన్న నీరసం, నిస్సత్తువతనం అధికంగా పెరిగే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఏ విషయాన్నైనా వ్యవహారాన్నైనా దేవుడి మీద భారం వేసి వదిలేయండి. ఏది ధర్మమో ఏది న్యాయమో అదే అంతిమంగా గెలుస్తుందన్న విషయాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. మొదట అబద్ధాలకు వేగం ఎక్కువ ఉంటుంది, అదేవిధంగా అన్యాయం గెలుస్తున్నట్టుగా ఉంటుంది. కానీ ఆఖరణ మాత్రం నిజమే బయటికి వస్తుంది. న్యాయంగా మనం చేస్తున్నటువంటి పోరాటం ఖచ్చితంగా గుర్తింపుకు నోచుకుంటుంది. మనకు రావాల్సినటువంటి ప్రయోజనాలని మనం అందుకోగలుగుతాము. దూర ప్రాంత ప్రయాణాల విషయంలో, వాహన భద్రత విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. తల్లితరపు బంధువులతోటి తరచుగా ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. బెంచ్లో ఉన్న వారికి ప్రాజెక్ట్ కలిసి వస్తుంది. అనుకున్న విధి విధానంగా ఒకానొక సదవకాశాన్ని సద్వినియోగపరచుకోగలుగుతారు. మీరు ఎంపిక కార్యము అన్న అపోహ మీకు అవసరం లేదు. మీ శక్తి సామర్థ్యాలను నిరూపించుకోవడానికి మంచి అవకాశాన్ని మీరు అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాల విషయంలో జాగ్రత్త వహించండి. సంఘంలో మీరు చేసే ప్రతి ఒక్క చిన్న పెద్ద విషయానికి మంచి గౌరవాన్ని అందుకోగలుగుతారు. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. రుణం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. చదువుల మీద శ్రద్ధ తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఇతరితర విషయ వ్యవహారాల పట్ల ఆకర్షణ ఎక్కువగా ఉంటుంది. జాగ్రత్త వహించండి. ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవండి. గణపతి స్వామి వారికి ప్రథమ తాంబూలాన్ని సమర్పించండి. ఈ వారం vruschika rasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, నవగ్రహ స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదవండి. నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ ఒత్తులతో అష్టమూలిక తైలంతో కుజగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో విజయం సాధించడం కొరకు చేతికి మహాపాష్పత కంకణాన్ని ధరించండి. అర్ధాష్టమ శని ప్రభావం ఎక్కువగా ఉండి తరచుగా సమస్యల బారిన పడుతున్నట్లయితే అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. తద్వారా ప్రయోజనాలను అందుకోగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది.